ఇప్పుడు మీరు కనపడిస్తున్నది నేపాల్లోని కత్మాండు దర్బార్ స్క్వేర్లో కాలభైరవ టెంపుల్ అది. అదేవిధంగా ఇక్కడ రాణులు కానీ, మహారాణులు కానీ, రాజకుమారులు కానీ, రాజులు కానీ ఇక్కడ వస్తే ఇవన్నీ వీళ్ళు పూజలు, అదేవిధంగా పునస్కారాలు చేయడానికి ఎక్కడో దూరంలో ఉండే ప్రాంతాలకు వెళ్ళే కంటే ఇక్కడే దాదాపుగా అన్ని దేవుళ్ళు, కృష్ణుడు, ఈశ్వరుడు, సీత, ఇక్కడ అన్ని అమ్మవార్లు గుళ్ళు ఇక్కడే నిర్మించినారు. మనకి ఇప్పుడు ఫోర్స్ మనకి 5 అంతస్తుల అప్పట్లోనే భవనము నిర్మించినారు చూడండి. ఇక్కడ ఏనుగులు, సింహాలు, అదేవిధంగా ఇక్కడ విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ దేశ విదేశాల నుంచి చాలా మంది టూరిస్టులు వస్తుంటారు. ముందు పూర్వకాలంలో ఇక్కడ రాజులు, రాణులు వీళ్ళందరూ ఇక్కడే సంచరిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ మనకు ఒక చూడ్డానికి ఒక మంచి భాగ్యంగా భావిస్తున్నాము అని మనం అనుకుంటున్నాం. Thank you very much.